వీడియో గనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జెండే అక్కి ఇద్దరు కలిసి ఒక కారులో వెళ్తూ ఉంటారు. ఇక అక్కి అయితే ఫ్రెండ్ అమ్మా నాన్నలకు ప్రైవసీ క్రియేట్ చేసి వాళ్ళు ఒకరికొకరు దగ్గరయ్యేలా చేస్తున్నారు అని చెప్పి అక్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అను ఆర్య కూడా వేరే కారులో వెళ్తూ ఉంటారు. ఇక సడన్గా స్పీడ్ బ్రేకర్ రావడంతో ఆర్య వెళ్ళి అను ఒడిలో పడుతూ ఉంటాడు. ఇక అను అయితే ఆర్య కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ఆర్య కూడా అను కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. ఇక అను చాలా కోపంగా ఏంటండి లేవండి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటూ, ఇక అయినా మీ మగవాళ్ళకి ఒక్క అవకాశం ఇస్తే చాలు ఇలాంటివి చేయాలని చూస్తూ ఉంటారు. అదే నన్ను చూడండి, ఇలాంటివి జరిగినప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటానో అని చెప్పి అంటూ ఉంటే, ఇక మరొక స్పీడ్ బ్రేకర్ రావడంతో డ్రైవర్ సడన్గా బ్రేక్ వేస్తూ ఉంటాడు. సడన్గా బ్రేక్ వేయడంతో ఆర్య అను ఇద్దరు కూడా ముందుకు వచ్చి ఆర్య పెదాలు అను ముఖానికి తగులుతూ ఉంటాయి. ఇక అను అయితే ఆర్య కళ్ళల్లోకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.